నిత్య నిజాలు చెప్పే BHARATNBTVకి స్వాగతం. మిత్రులారా, BNBTV, నా పేరు జేకే. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూస్తే మీకు విషయం అనేది అర్థమవుతుంది. 10 మందికి షేర్ చేసుకోండి, మీరు ఒక లైక్ ఇవ్వండి, లేదా వాళ్ళకు కూడా ఒక లైక్ ఇవ్వమని చెప్పండి. ఈరోజు ముఖ్య అంశాలు ఏంటంటే, వాతావరణం ఉష్ణోగ్రతలు బాగా పెరుగుతున్నాయి. 2, ఏపీ బడ్జెట్కి సమావేశాలు జరుగుతున్నాయి. 3, తల్లి దీవెన పథకం గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారు అని చెప్పి తెలియజేస్తున్నారు. మరి ఎప్పుడు డబ్బులు అకౌంట్లలో వేస్తారో తెలీదు, కానీ గ్రీన్ సిగ్నల్ అంటున్నారు. ఇది ఎంతవరకు నిజమో తెలీదు. ఇకపోతే ముఖ్య వార్తల్లోకి వెళ్తే, బంగాళాఖాతం మీకు తెలిసిందే. బంగాళాఖాతంలో అల్పపీడనం పడింది. 195 కిలోమీటర్ల స్పీడ్లో సుడిగుండాలు తిరుగుతున్నాయి. ఇంకోటి 215 కిలోమీటర్ల స్పీడ్లో ఒకటి తిరుగుతుంది. ఇంకోటి 220 కిలోమీటర్ల రేంజ్లో స్పీడ్లో తిరుగుతున్నాయి. మరి ఈ అల్పపీడనాలు అంటే తుఫాన్లు. ఒకేసారి మూడు తుఫాన్లు ఒకేసారి. ఒక్కొక్క దాని పేరు, ఒక తుఫాన్ పేరు గరాస్, మరో తుఫాన్ పేరు మార్గరస్, ఇంకో తుఫాన్ పేరు హుండే. ఇలాగా మూడు తుఫాన్లు మూడు పేర్లు పెట్టుకొని జరుగుతున్నాయి. ఒక పక్క ఇప్పటికే కర్ణాటకకి తాగునీరు లేదు, ఎండాకాలం ఇంకా మొదలవ్వలేదు, నీళ్లు లేవు, ఇక్కట్లు పాలైపోయారు అని ప్రజలు బాధపడుతుంటే గవర్నమెంట్కి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. మార్చి ఆరంభమవుతుంది, ఇప్పటికే తాగునీరు కటకట ఆడితే రేపు మార్చి, ఏప్రిల్, మే నెలల్లో 3 నెలలు ఎలాగా, 3 నెలలు అంటే 3 నెలలు కాదు, జూలై ఆగస్టు వరకు ఆగితే కానీ వానలు రావు. మరి ఇలాంటి పరిస్థితుల్లో నీళ్లు ఎలాగా అని ఎదురు చూస్తున్నారు కర్ణాటక ప్రజలు. ఇటు చూస్తే ఉష్ణోగ్రతలు చూస్తే ఆంధ్రాలో 30 నుండి 50 డిగ్రీలు ఉష్ణోగ్రత చూపిస్తుంది. అటు తెలంగాణ చూస్తే 32 నుండి 42 వరకు చూపిస్తుంది. ఈ పరిస్థితుల్లో ఏంటి, గాలిలో తేమ చూస్తే 40% పడి ఉంది. ఒక పక్క వాతావరణ శాఖ తుఫాన్లు తుఫాన్లు అని పేర్లు పెట్టేసుకున్నాయి. మరి మేఘావృతం అవుతుంది కానీ తుఫాన్ వచ్చే అవకాశం లేదని కొంతమంది చెబుతున్నారు శాస్త్రవేత్తలు. తేమ లేదు కాబట్టి తుఫాన్ వచ్చే అవకాశాలు లేవు అంటున్నారు. వర్షాలు భారీగా అతి భారీగా పడతాయంటున్నారు ఓ పక్క. వాళ్ళ మాటకే వాళ్ళకి నికరం లేని పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళు. శాస్త్రవేత్తలు సైతం ప్రకృతి ఎలా బీభత్సం చేస్తుంది ఏంటి అనేది శాస్త్రవేత్తలకి అంతు చిక్కని పరిస్థితుల్లో ఉన్నారు. శాటిలైట్ ఛాయాచిత్రాలు చూపించడం మాత్రం 3 తుఫాన్లను చూపిస్తుంది. మరి ఇక్కడ చూస్తేనేమో గాలిలో తేమ లేదు, ఉష్ణోగ్రతలు ఎక్కువ ఉన్నాయి. మరి ఈ పరిస్థితుల్లో 3 తుఫాన్లు పడతాయా పడవా అని అచ్చు బొమ్మ కాయిన్లు వేసి ఆడుతున్నారు. వేసుకునే పరిస్థితి వస్తుంది. ఏ ప్రాంతంలో తుఫాన్ వస్తుంది, ఏ ప్రాంతంలో వర్షం పడుద్ది అనేది ఒకప్పుడు అనుకునేవాళ్ళం. ఏమని, వర్షం పడుద్ది అంటే పడదు, పడదంటే పడుద్ది అని అనుకునేవారు. అదే టైపులో ఇప్పుడు మళ్ళా కాలం మారిపోతుంది. ఇటు ఆంధ్ర చూస్తే బీభత్సమైన ఎండలు, రాయలసీమ ఏమో మేఘావృతం, విశాఖపట్నం కాసి మేఘావృతం, మరి విజయవాడ, గుంటూరు, నెల్లూరు బీభత్సమైన ఎండ. ఇలాంటి పరిస్థితులు పగోడికి రాకూడదంట. ఏంటండి ఈ బాధలు? తుఫాన్ అంటున్నారు, తుఫాన్ వచ్చే అతి ప్రమాదకరమైన తుఫాన్లు అంటున్నారు. ఒకేసారి 3 తుఫాన్లు నమోదవడం ఇది సామాన్యమైన విషయం కాదు అని వారే చెప్తున్నారు వాతావరణ శాఖ వాళ్ళే. వాతావరణ శాఖ వాళ్ళే నమ్మకాలు లేవంటున్నారు కొంతమంది. విశాఖపట్నం శాఖ వాళ్ళు ఒక మాట చెప్తున్నారు, హైదరాబాద్ వాతావరణ శాఖ ఒకటి చెప్తుంది, సెంట్రల్ వాతావరణ శాఖ ఒకటి చెప్తుంది. ఒకదానికి ఒకదానికి పొంతన లేదు. ఏది ఏమన్నా కానీ వానలు పడి మన భానుడు ప్రతాపం తగ్గుతుంది. ఈ 2 నెలలు 3 నెలలు చల్లగా ఉంటుంది అని భావిద్దాం. మనం పాజిటివ్గా ఉంటే అన్నీ పాజిటివ్గానే జరుగుతాయి, మనం నెగిటివ్గా ఆలోచిస్తే అన్నీ నెగిటివ్గా జరుగుతాయి అంటున్నారు. ఒక పక్కన చలిగాలులు పెరిగిపోతున్నాయి, ఉష్ణోగ్రతలు పెరిగిపోతున్నాయి, రాత్రిపూట ఏమో చలిగాలులు పెరుగుతున్నాయి. ఇలా ఉండడం వల్ల చాలామంది మత్స్యకారులకు హెచ్చరికిస్తున్నారు. ఏమంటే తుఫాను వచ్చే సూచనలు ఉన్నాయి, మీరు మాత్రం అప్రమత్తంగా ఉండండి, దయచేసి సముద్రంలోకి వెళ్ళబాకండి, ఎక్కడ సుడిగుండాలు ఉంటాయో తెలీదు. 3 తుఫాన్లు ఒకేసారి స్టార్ట్ అయినాయి. ఇది దరిదాపుగా మార్చి 5వ తారీఖు వరకు ఉంటుంది. కాబట్టి మీరు విశాఖపట్నం కానీ సముద్రం ఒడ్లున్న వాళ్ళు కొద్దిగా దూరంగా ఉండండి అని ఎప్పుడో చెప్తున్నారు. సముద్ర ప్రాంతం తీర ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి దూరంగా వెళ్ళండి, సునామీలు వచ్చే ఛాన్సెస్ అవకాశాలు ఉన్నాయంటున్నారు. ఒక పక్కేమో సముద్రాలు లోనకి వెళ్ళిపోతున్నాయి, మరో పక్కేమో ఈ డిపార్ట్మెంట్ అంతానేమో ఒక పక్క బయటికి సముద్రాలు వచ్చేస్తాయి, మీరు సముద్రం ఒడ్డున ఉండొద్దు, ఖాళీ చేసి వెళ్ళిపోండి అంటున్నారు. చాలా ప్రాంతాలు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు. మరి ఏది ఏం జరుగుద్దో తెలియదు. కానీ మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. 10 మందికి లైక్ చేయమని చెప్పండి. మీరు కూడా లైక్ చేయండి వెళ్ళేటప్పుడు. Thank you for watching our channel, your channel. Thank you.